ఇక్కడ మాట్లాడుతున్నాను స్పెషల్గా మన డిస్ట్రిక్ట్ మనమే కదా. వాళ్ళు ఎంపీది వాళ్ళు వస్తున్నారు మనోడేనా? మళ్ళీ ఒక వాయిస్ సపరేట్గా ఇయ్యన్నా నాకు ఆయన అడిగిండ్రు విజయ్ అన్న
తీసు. ఓకే మేడం.
నన్ను ఎత్తుకున్న రోజు చిన్నప్పుడు. మీరు అందరూ జర కాంగ్రెస్ పార్టీని ఒక్కసారి ఆదరించండి. అవును అన్న, సీఎం గారు ప్రోగ్రామ్ ఉండే. అందరికీ నమస్కారం. ఈరోజు మనము మార్నింగ్ క్యాంపెయిన్లో భాగంగా జనగాంలో ఉన్న భువనగిరి పార్లమెంట్ జనగాంలో ఉన్న బతుకమ్మ కుంటకు రావడం జరిగింది. ఈరోజు అందరినీ కూడా రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ అన్ని ఏజ్ గ్రూప్లను అందరినీ ఇక్కడ కలవడం జరిగింది. మార్నింగ్ వాక్ వచ్చిన వాళ్ళందరినీ కూడా అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి అని అడగడం జరుగుతూ ఉంది. ప్రజలందరూ కూడా సానుకూలంగా వాళ్ళు స్పందిస్తూ ఉన్నారు. ఎంప్లాయీస్ అయితేంది, అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ అయితేంది, మహిళలు అందరూ కూడా పెద్ద ఎత్తున మేము కాంగ్రెస్కే ఓటేస్తామని చెప్పడం జరుగుతూ ఉంది. నిన్న అట్లనే నిన్న పొద్దాక ఆయన ప్రెస్ మీట్ పెట్టి బూర నర్సయ్య గౌడ్ గారు కొంచెం బుద్ధిహీనంగా మాట్లాడిండ్రు. ఆయన కొంచెం మంచిగా మాట్లాడితే బాగుండేది, గౌరవం ఉండేది, చదువుకున్నాడు కాబట్టి. సరే, ప్రత్యర్థి గురించి మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు అది మీ విఘ్నతకే వదిలేస్తూ ఉన్నాము. మీ మేనిఫెస్టో చెప్పుకుంటే బాగుండేది. ఈ పదేళ్ల పాలనలో అక్కడ మోడీ ఏం చేసిండు చెప్పుకుంటే బాగుండేది. మీ దోస్తాన ఎట్లుందో ఇక్కడ చెప్పుకుంటే బాగుండేది. కానీ అవన్నీ చెప్పకుండా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పైన ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం, ఆయన ఏదో ఫోన్ కాల్ చేసి బెదిరిస్తున్నట్టు. అరే మా ఎమ్మెల్యేలు బయటకు వచ్చి చెప్పాలి కదా ఆ విషయం, మీరేదో నాకేదో సన్నిహితులు చెప్పిండ్రు, వాళ్ళు చెప్పిండ్రు, ఇట్లాంటివన్నీ <clears throat> బంద్ పెట్టుండ్రి నర్సయ్య గౌడ్ గారు, మీకు ఇది తగదు. మీ మేనిఫెస్టో చెప్పండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పాంచ్ న్యాయాలు, ఇరవై ఐదు గ్యారంటీలు అని చెప్తా పోతా ఉన్నాము. మొన్న కూడా గడిచిన అసెంబ్లీ ఎన్నికలలో కూడా మేమేమైతే వాగ్దానాలు చేసినామో అవన్నీ నెరవేరుస్తా పోతా ఉన్నాము. ఈ క్రమంలో ఇవాళ దాదాపు కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది, పద్నాలుగు స్థానాల్లో గెలుస్తుంది అనేది తెలుసుకొని మీరు మస్ మతిస్థిమితం కోల్పోయి ఇక మేమే గెలుస్తున్నాము, ఈ మతోన్మాద శక్తులను అందరినీ దగ్గర పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మీరు అవలోకనం చేసుకోండి. మీ పార్టీ ఏం చేస్తుంది, ఏం పథకాలు ఇవ్వబోతోంది, ప్రజలకు ఏం చేయబోతోంది మేలు, ఉద్యోగ కల్పన చేస్తారా మీరు, ఉపాధి కల్పన చేస్తారా, సంక్షేమం గురించి ఏమైనా చేస్తారా? Yes, please come up with the manifesto. We have come up with the manifesto. Local manifesto కూడా పెట్టుకున్నాం, జాతీయ మేనిఫెస్టోతో సం దానికి అనుగుణంగా. మళ్ళీ ఏంది ఇక్కడ లోకల్లో మనం ఏం చెప్తున్నాం, రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కేంద్రంలో మేము చెప్తా ఉన్నాం, రాష్ట్రంలో మనది ఆల్రెడీ ఉంది, వాళ్ళు ఇన్ని రోజులు మాట్లాడినారు కదా డబల్ ఇంజన్ సర్కార్ అని. ఎస్, మేము కూడా అదే నినాదంతో పోతున్నాం. ఒకవేళ రాష్ట్రంలో నిజంగా కూడా ఇప్పుడు పద్నాలుగు సీట్లు వచ్చి కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయితే, అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీ, మేము విభజన హామీల్లో మీరు చెప్పినట్టుగా మీరు ఇయ్యలేని బయ్యారం కానీ, ఉక్కు ఉక్కు కర్మాగారం కానీ, తర్వాత వరంగల్ కోచ్ ఫ్యాక్టరీ కానీ, జాతీయ రహదారులు కానీ ఏవైనా సరే ఐటీఐఆర్ మీ దుర్మార్గంగా మీ పాలనలో మీరు అక్కడ ఉంటారు, కే కేసీఆర్ ఇక్కడ ఉంటారు. మీరు ఇష్టం వచ్చినట్టు ఇష్టారీతిన యాభై ఐదు వేల ఎకరాలలో మీరు కట్టాల్సిన ఐటీఐఆర్ కట్టలేదు ఆ రోజు. ఈరోజు ఎస్ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే లక్షల మందికి ఉపాధి కల్పించేది. హైదరాబాద్ చుట్టుపక్కల ఇండస్ట్రియల్ కారిడార్, IT కారిడార్ను డెవలప్ చేసి తీరుతామని చెప్తా ఉన్నాం. ఇంకా ఏమన్నా మీకు ఇట్లాంటివి ఏమన్నా ఉంటే మీరు రండి, మీరు చేసే మంచి పనుల గురించి చెప్పండి. అంతేగాని ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు, మంత్రులకు ఫోన్, ఏంది అది? ఇదేనా మీరు చేయాల్సింది? ఇంత కుసంస్కృతి ఎందుకు మీకు? ఎంతసేపు మొన్నటిదాకా మతము కులం అనే అంశాల మీద మీరు పోయినరు. ఎప్పటికి కూడా ఒకటే చెప్పదలుచుకున్నాము, కులము మతం అనే అంశాల మీద జాతి నిర్మాణం జరగదని సాక్షాత్ అంబేద్కర్ గారు చెప్పిండ్రు. ఇగో మీరు దానికి కట్టుబడి ఉండండి, లేదు అంటే ఇగో గిదే మీరు రద్దు చేసే విధానంలోనే పోతా ఉన్నారు. మేము అందరికి చెప్తా ఉన్నారు, ప్రజలు ఎవరు తెలివి తక్కువ వాళ్ళు గారు, చాలా చైతన్యవంతులు. మీరు కనుక మీరు అంటున్న చార్సో అంటున్నారు కదా, మీరు చార్సో బీస్ కావాలని తెలిసిపోయింది అందరికీ. మీరు వస్తే రాజ్యాంగాన్ని ఏ విధంగా రద్దు చేయబోతున్నారు, అందరి హక్కులను ఎట్లా కాలరాయబోతా ఉన్నారు, మైనారిటీలను కానీ ఎస్సీ ఎస్టీలను కానీ బడుగు బలహీన వర్గాలను కానీ అసలు జాతికి ఉనికే వాళ్ళ ఉనికే ప్రమాదం అయ్యే విధంగా చేయబోతున్నారని అందరికీ తెలిసిపోయింది. కాబట్టి ప్రజలందరూ ఆలోచించండి, హస్తం గుర్తు మీద ఓటేసి జర నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకుందాము, రాష్ట్రంలో కేంద్రంలో అధికారంలోకి తెచ్చుకుందాము, మన మేనిఫెస్టోను అమలు చేసుకుందాం. జై కాంగ్రెస్.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ జేఎన్టీవీ తెలంగాణ ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.